మరి 2019లో ఎందుకు ఓడిపోయిందండి?
ఇది దౌర్జన్యాలే మేడం, అతిగా డబ్బులు పనిచేసి విచ్చలవిడిగా ఇది చేసిన దానివల్ల వాళ్ళు వచ్చినారే తప్ప అది కూడా కరెక్ట్గా వచ్చింది అదేమో.
అంటే పథకాలన్నీ అవి ఇస్తున్నారు కదా.
మాకేం రాలేదమ్మా, మాకేం రాలా. కావాలంటే నా ఆధార్ కార్డు ఇస్తా చూడు, నాకు పింఛను కూడా లే.
అందుకని చెప్పి మాకు లోకల్ అభ్యర్థి కొత్త ముఖం అయితే మాకు అనుకూలంగా ఉంటారనే కాన్సెప్ట్ పైన మేము ఉంటాం.
ఎవరు ఆ క్యాండిడేట్ Tdp నుంచి?
మాకు ఎవరైనా సరే, మాకు ఇప్పుడు జయచంద్రారెడ్డి అనే ఆయన వచ్చినాడు.
మోసం అంటే పోలీసులు అడ్డం పెట్టుకొని అరాచకాలంటే, అంటే ప్రజలకు జెండా కట్టుకొని ఒక బ్యానర్ కట్టుకుంటే అర్హత ఈడ లేదంటే.
వైసీపీ అన్ని ప్రజా వ్యతిరేక పనులే, అభివృద్ధి పని ఏం లేదు. ఒక్క ఛాన్స్ ఇవ్వని, ఒక అవకాశం ఇమ్మన్నాడు, మడం తిప్పనన్నాడు. కరెంటు బిల్లు ఒక్కసారి కూడా పెంచనన్నాడు, ఏకదాటికి 8 సార్లు పెంచినాడు.
అంటే ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఏమీ లేదండి పెద్దగా. కంపెనీస్ అనేటివి ఎవరు వచ్చినా కూడా కంపెనీస్ తెస్తాం, అలా తెస్తాం, ఇండస్ట్రియల్ ఏరియా చేస్తామని చెప్తున్నారు కానీ ఎవరు డెవలప్మెంట్ అనేది చేయట్లేదు.
నమస్తే అండి, మీ పేరు?
నరసింహారెడ్డి.
నరసింహారెడ్డి గారు, ఈసారి తంబళ్ళపల్లిలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
Tdp కి ముగ్గు చూపేటట్టుగా ఉంటారు. కొత్త మొగాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎక్కువ ముగ్గు చూపేటట్టుగా ఉంటారు.
ఓకే, ఎందుకని?
ఇంతకుముందు మేము ఆల్రెడీగా చూసిన వాళ్ళు, ఇంతవరకు మాకు పుంగనూరు అయినా 92 కిలోమీటర్లు, బెంగళూరు అయినా 120 కిలోమీటర్లు, జయశంకర్ యాదవ్ అయినా కూడా మాకు అందుబాటులో ఏనాడు ఇద్దరు లేరు. అందుకని చెప్పి మాకు లోకల్ అభ్యర్థి కొత్త ముఖం అయితే మాకు అనుకూలంగా ఉంటారనే కాన్సెప్ట్ పైన మేము ఉండము.
ఎవరు ఆ క్యాండిడేట్ Tdp నుంచి?
మాకు ఎవరైనా సరే, మాకు ఇప్పుడు జయచంద్రారెడ్డి అనే ఆయన వచ్చినాడు, జయచంద్రారెడ్డి అయినా ఓకే. మాకు <clears throat> వెళ్ళే పొత్తులో ఏమో నరసింహారెడ్డికి ఇచ్చినా కూడా నరసింహారెడ్డి కూడా మేము ముగ్గు చూపేటట్టుగా ఉన్నాం.
ఓకే, ఎందుకు సార్, ఎందుకు అంత వ్యతిరేకత వైసీపీ పైన మీకు?
మాకు వాళ్ళు అందుబాటులో మాకు లేరు, వస్తూ ఉండరు పోతూ ఉండరు. ప్రజలకైతే అందుబాటులో లేరు. మేము పోవాలన్నా నిద్ర లేచి తెల్లారే 5,000 రూపాయలు బండికి పోసుకొని తెల్లారే 4 గంటలకు 5 గంటలకు సోమలకు పోవాలంటే 92 కిలోమీటర్లు ఉంది. మేము ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యేని చూసినా కూడా Tdp శంకర్ యాదవ్ గారి దగ్గర కలిసాలన్నా బెంగళూరుకు పోవాలన్నా 120 కిలోమీటర్లు ఉంది. మాకు అందుబాటులో ఇద్దరు లేరు, వస్తారు పోతారు. ఎంత వాళ్ళు ఎంజాయ్మెంట్కి టూరిజం ప్లేస్లో వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతున్నారు.
ద్వారకానాథ్ రెడ్డి గారు?
ద్వారకనాథ్ రెడ్డి కూడా అంతే, సేమ్ టు అంతే, ఇద్దరు ఒకటే.
ఆయన ఎక్కడ ఉంటారు?
పైన సోమలు సదుము. మాకు 92 కిలోమీటర్లు ఉంది ఇక్కడికి. శంకరరావు దగ్గర పోవాలంటే 120 కిలోమీటర్లు ఉంది. మేము ఎక్కడ పోవాలన్నా కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ ప్రజలకు. ఇక్కడంతా పల్లెటూరు టైప్లో ఉన్నారు కాబట్టి చాలా ప్రాబ్లంగా ఉంది.
సో మొత్తానికి Tdp లో ఛాన్స్ ఉంటుంది అంటారు.
Tdp కి 90% అవకాశం ఉంది.
నమస్తే అండి, మీ పేరు?
వెంకటరమణారెడ్డి మేడం.
వెంకటరమణారెడ్డి గారు.
అవును.
ఈసారి ఎలా ఉంటుంది సార్ తంబళ్ళపల్లెలో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
మార్పు అయితే గ్యారెంటీ మేడం. వీళ్ళు ఈ పెద్దిరెడ్డి వాళ్ళు ఉన్నంత వరకు ప్రజాస్వామ్యం అనేది కనుమరుగైపోతుంది. ఈ ప్రజాస్వామ్యం వాళ్ళ హక్కు, వాళ్ళ ఓటు వాళ్ళే వేసుకుంటే మార్పు అనేది గ్యారెంటీగా జరుగుతుంది మేడం. ఈ ఇట్లా ఇంకా దౌర్జన్యంగా చేసుకుంటే వీళ్ళే రావచ్చు, చెప్పలేదు. పెద్దిరెడ్డి వాళ్ళే, వీళ్ళే, వైసీపీ వాళ్ళే రావచ్చు.
అంటే మీ మాటల ప్రకారం ఈసారి టీడీపీకి ఛాన్స్ ఉంది అంటారు.
అవును, గ్యారంటీగా ఉంది, గ్యారంటీగా ఉంది మేడం.
సాధారణంగా కూడా తంబళ్ళపల్లి అనగానే టీడీపీ కంచుకోట అంటూ ఉంటారు.
అవును అవును అవును.
మరి 2019లో ఎందుకు ఓడిపోయిందండి?
ఈ దౌర్జన్యాలే మేడం, అతిగా డబ్బులు పనిచేసి విచ్చలవిడిగా ఇది చేసిన దానివల్ల వాళ్ళు వచ్చినారే తప్ప అది కూడా కరెక్ట్గా వచ్చింది అదేమో.
ఓకే.
అదే రిగ్గింగ్ ఏందో ఇట్లా ట్యాంపరింగ్ ఏందో జరిగినట్లుగా ఇది, లేకపోతే వచ్చిన లేరు కూడా.
ఓకే. ఓకే.
సరే,
మరి ఈసారి టీడీపీ క్యాండిడేట్ ఎవరు ఉంటారు అనుకుంటున్నారు? ఎవరు ఉంటే గెలిచే అవకాశం ఉంటుంది?
ఎవరున్నా గెలుస్తారు మేడం, గ్యారంటీ.
ఓకేనా?
ఎవరున్నా మార్పు అనేది కావాలి కాబట్టి ఎవరున్నా గెలుస్తారు. మా ఒపీనియన్ ఏమంటే జయచంద్ర రెడ్డి ఉంటే మేలు అనిపిస్తుంది.
ఓకే.
సరే,
ఓకే అండి. జయచంద్రారెడ్డి గారు కొంచెం కొత్త అనే మాట వినిపిస్తుంది, పర్వాలేదా మరి?
పర్వాలేదు మేడం, పర్వాలేదు మేడం, పర్వాలేదు మేడం.
ఏమైనా చేశారా ఆయన ఇంతకుముందు?
ఇంతకుముందు ఏమి చేయలేదు, ఇప్పుడే వచ్చినాడు. మంచి వ్యక్తి, వినయ విధేయతలు ఉండే వ్యక్తి, ఆయనే ఉంటే మేలు అనిపిస్తుంది. మా ఓటు అయితే ఆయనకే వేస్తాం.
నమస్తే అండి, మీ పేరు?
వెంకటరమణమ్మ.
వెంకటరమణ గారు, ఈసారి తంబళ్ళపల్లిలో ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది?
మా ఈ తూరు ఎవరు నిలిచినా ఈ తూరు టీడీపీనే. అక్కడ వాళ్ళు వైసీపీ వాళ్ళు చెప్పే ఈ తూరు టీడీపీనే, టీడీపీకే వేసేది.
ఓకే.
యువకులు చదువుకున్న వాళ్ళకు జాబులు లేవు, ముఖ్యమైనది. పిల్లలకి ఇప్పుడు జాబులు లేవు, అప్పుడు చదువుకొని ఇండ్లకాడ ఖాళీగా తాగేది ఆడేది మరిగినారు. కాబట్టి ఈ తూరి ఈ గవర్నమెంట్ మీద ఇష్టం లేదు, అది పరిస్థితి. ఇంకేం చెప్పాలో చెప్పు, చెప్తాం.
ఓకే. అంటే పథకాలన్నీ అవి ఇస్తున్నారు కదా.
మాకేం రాలేదమ్మా, మాకేం రాలా. కావాలంటే నా ఆధార్ కార్డు ఇస్తా చూడు, నాకు పింఛను కూడా లే.
అయ్యో.
మా ఆధార్ కార్డు ఇస్తాం, నా ఆధార్ కార్డు కూడా ఇస్తా చూసుకో.
ఓకే. ఎందుకు ఇవ్వలేదు మీకు?
మాకేం ఇవ్వాల, వాళ్ళు రాజకీయం మాట్లాడితే మేము టీడీపీ అని వాళ్ళు వైసీపీ అని అట్లా రాజకీయం అంతే.
ఓకే.
ఇలా ఈ చదువుకున్న పిల్లలు మాకు లేకపోయినా పర్వాలే, పిల్లలకు జాబ్ ఇస్తే చాలు. పథకాలు ఎవరికో ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిరి, లేని వాళ్ళకి లే. అది కథ.
ఓకే. మరి పెద్దిరెడ్డి గారి కుటుంబం అంటే కొంచెం ఇది కదా ఇక్కడ.
వాళ్ళు పెద్దోళ్ళు, వాళ్ళ పేరుతో మనకు అవసరం లే, మేము టీడీపీకే అంతవరకే.
ఆయన ఎదుర్కొనే టీడీపీ మనిషి ఎవరై ఉంటారు అనుకుంటున్నారు?
ఏమ్మా చెప్పం, ఎవరు ఒక గాడిదకి ఈ తూరి టీడీపీకే ఇల్లు అనుకున్నాం, అంతే.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నారాయణ స్వామి.
నారాయణ స్వామి గారు, ఈసారి తంబాలపల్లిలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుందండి?
మా టీడీపీ Janasena ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
ఓకే,
టీడీపీ గెలిచిద్ది అయితే.
టీడీపీ Janasena పొత్తుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఎందుకు సార్ ఈసారి టీడీపీ అనుకుంటున్నారు?
టీడీపీ అనుకున్నానంటే ఇక్కడ పరిస్థితులు అట్లున్నాయమ్మా.
ఏమైంది?
తంబాలపల్లి పరిస్థితులు కొంచెము అరాచకాలు. ఇక్కడే జెండా కట్టుకొని తిరిగేదానికి కూడా అర్హత లేదు కార్యకర్తలకు.
ఇట్లా దాన్ని బట్టి ప్రజలు ఏమంటే ఇప్పుడు బయట రాలేకుండా ఉన్నారు. ఎలక్షన్ డిక్లేర్ అయితే ప్రజలంతా ముందుకు వచ్చేదానికి రెడీగా ఉన్నారు. ఓకే.
అంటే మీ ప్రకారం ఇక్కడ దౌర్జన్యాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వైసీపీ వద్దనుకుంటున్నారు.
అరాచకాలు
వైసీపీ వాళ్ళే దౌర్జన్యాలు అవుతున్నాయా?
వైసీపీ వాళ్ళే.
ఎందుకు, ఏమైంది అసలు? ఒకటి చెప్పండి, ఒక కారణం ఏదైనా.
మోసం అంటే పోలీసులు అడ్డం పెట్టుకొని అరాచకాలంటే, అంటే ప్రజలకు జెండా కట్టుకొని ఒక బ్యానర్ కట్టుకుండే అర్హత ఈడ లేదంటే ఇంకా రేపొద్దున్నే ఎన్ని ఇబ్బందులు ఉంటాయి. మెయిన్గా వచ్చే వాళ్ళకే ఇబ్బందులు ఉన్నాయి. ఇంకా సమానమైన రాని వాళ్ళు ఎంతమంది ఉంటారు, వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడతారు, అట్లాంటివన్నీ ఉన్నాయి. అందుకోసం.
హాయ్ అండి, మీ పేరు?
Pawan kalyan.
Pawan kalyan.
Yes.
So చెప్పండి Pawan kalyan, ఈసారి తంబాలపల్లిలో ఎవరు గెలిచే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది?
TDP గెలిచే ఛాన్సే ఎక్కువుందండి. ఆ!
ఎందుకు అలాగా? అంటే లాస్ట్ టైం వైసీపీ గెలిచింది కదా.
అంటే ఇక్కడ డెవలప్‌మెంట్ అనేది ఏమీ లేదండి. పెద్దగా కంపెనీస్ అనేటివి ఎవరు వచ్చినా కూడా కంపెనీస్ తెస్తాం, అలా తెస్తాం, ఇండస్ట్రియల్ ఏరియా చేస్తాం అని చెప్తున్నారు గానీ, ఎవరు డెవలప్‌మెంట్ అనేది చేయట్లేదండి. ఎవరో రోడ్స్ ఏస్తున్నారు. దీని వరకు మాత్రమే ఉన్నారు గానీ, యూత్‌కి ఏది మంచి జరిగేటట్టు చేయట్లేదండి.
ఏం
టీడీపీకే పాజిటివ్ వైబ్ ఉందండి ఇక్కడ.
అంటే మరి లాస్ట్ టైం ఎందుకు ఓడిపోయింది? జనరల్లీ టీడీపీ కంచుకోట అంటారు. మీకు ఏమైనా ఐడియా ఉందా అసలు లాస్ట్ టైం ఎందుకు ఓడిపోయింది అనేది?
అంటే వైసీపీ కూడా ఒక ఛాన్స్ ఇయ్యాలి అనేది మార్పు కోరుకుంటారు కదండీ ప్రజలు. అందుకని అలా ఛాన్స్ ఇచ్చారని మేము అనుకుంటున్నాం. అంతే.
జనరల్లీ పెద్దిరెడ్డి ఫ్యామిలీ అని అంటే చాలా పవర్ఫుల్ కదా, అంటే రాయలసీమలో. సో మరి పెద్దిరెడ్డి గారిని ఓడించగలరా టీడీపీ క్యాండిడేట్స్?
ఈసారి టీడీపీకే ఎక్కువ పాజిటివ్ వైబ్ ఉందండి. ఆ! ఎందుకంటే గన డెవలప్‌మెంట్ కోరుకుంటున్నారు కాబట్టి యూత్ అనేది ఎక్కువ టీడీపీనే వస్తుందని అనుకుంటున్నాను.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు బయారెడ్డి.
అండి బయ్యారెడ్డి గారు, ఈసారి ఎలా ఉంటుంది తంబళ్ళపల్లిలో, ఎవరు గెలుస్తారు?
బయారెడ్డి. తంబళ్ళపల్లిలో సపోజ్ 90% టీడీపీనే రావచ్చు మేడం.
ఎందుకని?
ఎందుకని అంటే ఇప్పుడు ఉండే స్థానిక ఎమ్మెల్యే కొంచెం దూరం అందుబాటులో లేరు, కొంచెము చాలా ఇదిగా ఉన్నాయి. అందువలన
టీడీపీలో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు క్యాండిడేట్?
టీడీపీలో కొత్త వ్యక్తి అయితే పర్లేదు మేడం. ఇక్కడ శంకర్ యాదవ్ గారు అయితే కొంచెం దూరం ఉన్నారు. జయచంద్రారెడ్డి కానీ వాళ్ళు అయితే పర్లేదు
ఓకే. అంటే పెద్దిరెడ్డి గారి కుటుంబం అంటే ఈ ముఖ్యంగా రాయలసీమలో, అందులో చిత్తూరులో బాగా పేరు మోపిన కుటుంబం. అది కాకుండా రాజంపేట పార్లమెంట్లో ఉన్న నియోజకవర్గం ఇది. ఇక్కడ రాజంపేట పార్లమెంట్ కూడా పెద్దిరెడ్డి కుటుంబానిదే. సో ఈ క్రమంలో ఇక్కడ టీడీపీ గెలిచే ఛాన్స్ ఉంటుందా?
ఉండొచ్చు మేడం. సపోజ్ వాళ్ళపైన కొంచెం వ్యతిరేకత ఎక్కువ ఉంది.
ఎందుకు?
ఏదో ఇవి గలాటలు ఎక్కువ వస్తున్నాయి, వ్యతిరేకత ఎక్కువ ఉంది.
నమస్తే అండి, మీ పేరు?
కె రిజ్వానుల్లా.
ఓకే సార్, ఈసారి తంబళ్ళపల్లెలో ఎవరు గెలిచే ఛాన్స్ ఉంటుంది అంట?
ఇప్పుడు బీసీ రిజర్వేషను జీ శంకర్కి ఇస్తామంటా ఉన్నారు. ఆయన గెలిచి TDP టికెట్ ఎవరు తెచ్చుకుంటే వాళ్ళే ఎమ్మెల్యే అవుతారు. దాంట్లో జయచంద్రారెడ్డి గారు ఇప్పుడు తంబళ్ళపల్లిలో ఆయన సుడియానికి పర్యటన చేస్తూ తెలుగుదేశం జెండా ఎగరేయాలని తిరుగుతున్నాడు. కంపల్సరీగా తెలుగుదేశము గెలుస్తుంది తంబళ్ళపల్లి.
ఓకే, సో తంబళ్ళపల్లిలో జయచంద్రారెడ్డి గారికి టికెట్ ఇస్తే గెలుస్తుంది అంటారు, అంతేనా?
ఆయనకు టికెట్ ఇస్తే ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు. అయితే
ఎందుకు సార్ వైసీపీ పైన అంత వ్యతిరేకత?
వైసీపీ అన్ని ప్రజా వ్యతిరేక పనులే, అభివృద్ధి పని ఏం లేదు. ఒక్క ఛాన్స్ ఇవ్వని, ఒక అవకాశం ఇమ్మన్నాడు, మడం తిప్పనన్నాడు, కరెంటు బిల్లు ఒక్కసారి కూడా పెంచనన్నాడు, ఏకదాటికి 8 సార్లు పెంచినాడు. ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు 45 సంవత్సరాలు పూర్తయిన వాళ్ళకు పెన్షన్ ఇస్తానని చెప్పినాడు. ఎవరికి పెన్షన్ ఇవ్వలేదు. Chandrababu లో సమానత్వం ఉంది. రంజాన్ తోఫా ఇచ్చినాడు, క్రిస్మస్ తోఫా ఇచ్చినాడు, సంక్రాంతి తోఫా ఇచ్చినాడు. మైనార్టీలకు మైనార్టీ దుల్హన్ పథకం కింద Chandrababu పీరియడ్లో 50,000 ఇస్తున్నాడు Chandrababu. ఈ Jagan నేను ముఖ్యమంత్రి అయితే 50,000కి 50,000 ఇస్తే 1,00,000 రూపాయలు ఇస్తానన్నాడు. అయితే ఆ 50,000కి 50,000 లక్ష రూపాయలు వేసి లక్ష ఇవ్వకపోగా ఆ పథకమే పూర్తిగా రద్దు చేసినాడు. దానికి ఒక కొర్రు పెట్టినాడు. మహిళ పెళ్లి కూతురు 10వ తరగతి పాస్ అయిన వాళ్ళని ఏదో ఒక కొర్రు పెట్టడము, పథకాల్లో 70 మంది తీసేయడము, 20-30 మంది పెట్టుకోవడము, ఆ 20 మంది 30 మందితో అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడం పార్టీకి. Jagan చేస్తాండే పని స్టేట్లో ఇది చాలా బాధగా ఉంది మేడం. రాష్ట్రాన్ని చిన్నింపజేస్తున్నాడు ఈ Chandrababu నాయుడు. 14 ఏళ్ళు సీఎంగా చేస్తే కేవలం 2.5 లక్షల అప్పు, 2.5 లక్షల కోట్ల అప్పు మాత్రం తెచ్చినాడు 14 సంవత్సరాలకు. ఈయన కేవలం 4 సంవత్సరాల్లో 13 లక్షల కోట్ల అప్పు తెచ్చినాడు. అయితే 4 లక్షల కార్డులు పీకేసినాడు, బియ్యం కార్డులు, 20 లక్షలు పెన్షన్లు పీకేసినాడు ముసలోళ్ళకు. వాళ్ళ రక్తం పిప్పి చేస్తాడు. రాష్ట్రాన్ని అభివృద్ధి ఏం చేయడం లేదు. రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టి 41 సంవత్సరం అవుతుంది. కూడు గుడ్డ నీడ 2 రూపాయలు కిలో బియ్యము రామారావు ఇస్తున్నాడు. ఇంతకుముందు ఎన్నో పార్టీలు వచ్చినాయి పోయినాయి. కోట్ల విజయభాస్కర్ రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, Chandrababu నాయుడు ఇందరందరూ వచ్చినారు. ఈ 2 రూపాయల కిలో బియ్యం ఎవ్వరు బంద్ చేయలేదు. ఈరోజు బియ్యం ఇస్తా ఉండేది మోడీ, ప్రధానమంత్రి బియ్యం మోడీ ఇస్తుండే బియ్యం. సీఎం ఇవ్వాల్సిన బియ్యం ఇవ్వడం లేదు, బయట అమ్మేసి దోచేస్తున్నాడు, పేదల రక్తం తాగుతున్నాడు. Chandrababu నాయుడు 5 రూపాయలు కిలో బియ్యం, 5 రూపాయలకు అన్నం క్యాంటీన్ ఓపెన్ చేసినాడు. అదేమన్నా తప్ప మేడం?
ఆయన తీపిచ్చేస్తున్నాడు. పేదల మీద అభిమానం Chandrababu కు ఉంది కాబట్టి 5 రూపాయలకు అన్నా క్యాంటీన్ పెట్టినాడు. Jagan కు కూడా పేదల మీద అభిమానం ఉంటే నువ్వు 2 రూపాయలకు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయి, లేదా 10 రూపాయలకు క్రియేట్ చేసుకో, నీకు ఆదాయం తక్కువ ఉంటే ప్రభుత్వానికి. మీ రాజశేఖర్ రెడ్డి పెట్టుకో, నీ పేరు పెట్టుకో, దానికి ఏం వద్దనలా. Chandrababu సీఎంగా ఉన్నప్పుడు ఇసుక ఉచితంగా దొరికింది. 500 అంటే 1200కు లాస్ట్, ఎంత కావాల్సిన దొరుకుతున్నది. ఈరోజు 2000 కాదు 3000 పెట్టినా కానీ స్థానికంగా ప్రకృతి సంపద స్థానికులది, ప్రకృతి వీళ్ళకే దొరకడం లేదు, బయట వెళ్ళిపోతుంది ఇసుక. మాట్లాడితే అరెస్ట్, అడిగితే కస్టడీ, పొద్దున్నే వాళ్ళ ఇల్లు దొబ్బేయడమే. చాలా అన్యాయం అయిపోతుంది మేడం. Chandrababu సీఎం కావాలి. ఇక్కడ జయచంద్రారెడ్డి గారు తంబళ్ళపల్లి వచ్చి సుడిగాన్ని పర్యటన చేస్తుంటే ఆయన మీద కొంచెము దాడి యత్నాలు జరుగుతూ ఉన్నాయి, కొండరెడ్డి మీద దాడి జరిగింది. ఇవన్నీ అవసరం లేదు మేడం. మీలో అభిమానం ఉంటే మీకు ఓట్లేస్తే మళ్ళీ మీరే సీఎం కాండి, మీరే పరిపాలన చేయండి, పేదలకు సాయం చేయండి, రైతుకు సాయం చేయండి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి. అంతేగాని చాలా అన్యాయం మేడం. Chandrababu సీఎం కావాలా. జయచంద్రారెడ్డి గారికి మేము సహకరిస్తాం. జయచంద్రారెడ్డి గారు ఒక మాట అన్నారు, టికెట్ నాకు వచ్చినా సరే వేరే వాళ్ళకి వచ్చినా సరే తంబళ్ళపల్లె తెలుగుదేశం జెండా ఎగరేస్తామన్నారు. ఖచ్చితంగా తంబళ్ళపల్లె తెలుగుదేశం జెండా ఎగరేస్తాము, Chandrababu ని సీఎం చేస్తాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై బాబు.